ఈరోజు అంతర్జాతీయ మహిళా దినోత్సవం. మహిళా దినోత్సవం సందర్భంగా మన భారతదేశమే కాకుండా ప్రపంచ దేశాలన్నీ కూడా మహిళా దినోత్సవం జరుపుకుంటూ ఉంటాయి. మహిళా దినోత్సవం అంటే కొన్ని పార్టీ కార్యాలయాల కాడ, కొన్ని హై స్కూళ్ళ కాడ, కొన్ని రాజకీయ నాయకులు ఈరోజు వాళ్ళకి పూలదండలు వేసి, సాలువాలు కప్పి, సన్మానాలు చేసి వదిలేస్తారు. సిపిఐఎంఎల్ పార్టీ అయితే పార్టీ ఉన్నంతకాలం, పార్టీ నాయకులు ఏదైతే ఉందో వాళ్ళ ప్రయాణం బొందులో ఉన్నంతకాలం మహిళల కోసం పోరాడుతుంది సిపిఐఎంఎల్ పార్టీ. అదే రాజకీయ పార్టీలు అయితే 5 సంవత్సరాలకి 2 నెలలు కష్టపడుతుంది. నాయకులంతా కూడా ప్రజల్లో ఉండి ఆ ప్రజలకి నాటు సారాలు పోయించి, బ్యాండీకాయలు పోయించి, ఆడవాళ్ళకి గాజులు వేయించి, జాకెట్ ముక్కలు కొని వాళ్ళ ఓట్లు దోసుకుని ఓట్ల ఎలక్షన్ అయిపోయిన మరుక్షణమే ఆ ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ మనకు మళ్ళా కనిపించరు. ఒకవేళ కనిపించాలంటే మండల హెడ్ క్వార్టర్లో వాళ్ళ సంబంధించిన నాయకులు ఉంటారు. వాళ్ళ నాయకుల దగ్గరకు వచ్చి వాళ్ళ టాటాలు చెప్పేసి పోతూ ఉంటారు. ఈ ఓట్లు వేసిన ప్రజలు ఏదైతే ఉందో వాళ్ళ కంటికి కనిపించరు. మళ్ళా 4 సంవత్సరాలు 8 నెలలు గడిచిన తర్వాత మళ్ళా ఎమ్మెల్యే గారు మన పేటలో తిరుగుతూ ఉంటాడు. ఇది మన మహిళలందరూ కూడా గమనించినట్లయితే మనం ఓటు డబ్బులకు అమ్ముకోకుండా ఒక నిజాయితీగా ఎవడైతే మనకు పని చేస్తాడో ఆడికి వేసినట్లయితే మన సమాజం బాగుంటుంది, మన ఊరు బాగుంటుంది, మన ఈది బాగుంటుంది. దీనికి కాకుండా ప్రతి మనిషి కూడా 2000 రూపాయలకి 1500కి అమ్ముడైపోయినంతకాలం కూడా మన సమాజం ఇలాగే ఉంటుంది. నిజాయితీగా ఎవరినైతే నెగ్గించుకున్నామో వాడు మనకు కనిపించకుండా పోతా ఉంటే వాడి కారు కట్టెళ్ళి వాడిని నిలబెట్టి వాడి కాళ్ళ నడకగలుగుతాం. మనం 2000 రూపాయలు తీసుకున్నాం కాబట్టి వాడు ఏ సోది చెప్తే ఆ సోది కూర్చొని ఆలకించాలి తప్ప ఆ నడకడం మనం సరిపోం. ఒకవేళ గట్టిగా ఎవరైనా అడిగితే వాళ్ళు పోలీసులు వాడతారు.
అందంగా మనల్ని జైల్లో పెట్టిస్తారు. పేదోడైతే కనీసం 10,000 తెచ్చుకోలేడు, 30,000 40,000 బెయిల్కి అవుద్ది. దీనికోసం ఈ 5 సంవత్సరాలు నోరు మూసుకుని ఉంటున్నాం మనందరూ కూడా. ఇది సమాజం మారాలంటే మహిళల వల్ల అవుద్ది. ఒక్కొక్కరు పిల్లలు కొంచెం అరాచకంగా సెంటర్లో తిరుగుతూ ఉంటారు. వాళ్ళ పిల్లల్ని కంట్రోల్ చేయాలంటే రాజకీయ నాయకులు, పోలీసులు కంట్రోల్ చేస్తే అవ్వదు. వాళ్ళ తల్లిదండ్రులు కంట్రోల్ చేస్తే ఆ పిల్లలు కంట్రోల్ అవుతారు. ఇది ప్రతి మహిళ కూడా అర్థం చేసుకుని మన పిల్లలు మనం ఎలాగైతే శుభ్రంగా చూసుకుంటున్నామో మన గ్రామాన్ని మనం శుభ్రంగా చూసుకోవాలి, మన మండలాన్ని శుభ్రంగా చూసుకోవాలి, మన దేశాన్ని శుభ్రంగా చూసుకోవాలని మహిళా తల్లులందరికీ కూడా నేను కోరి దండ పెడతా ఉన్నాను. ఈరోజు మీరందరూ కూడా ఎవరికి జరవద్దు. మీ అందరికీ కూడా దేశవ్యాప్తంగా సిపిఐఎంఎల్ పార్టీ 240 దేశాల్లో ఉంది. ఈ 240 దేశాల్లో కూడా మహిళల హక్కుల కోసం పోరాటం చేస్తుంది సిపిఐఎంఎల్ పార్టీ. మీకు ఎవరికి ఏ కష్టం వచ్చినా సిపిఐఎంఎల్ పార్టీ కార్యాలయం ఉందని ఎవరు మర్చిపోవద్దు. మీ అందరికీ కూడా మేము అండదండలుగా ఉంటాం. ఒకటి గుర్తుపెట్టుకోవాలి, రాజకీయ నాయకులు ఒకటి గుర్తుపెట్టుకోవాలి, రాజకీయ నాయకులు, ప్రభుత్వ అధికారులు, ఎంపీలు కానీ, ఎమ్మెల్యేలు కానీ, ముఖ్యమంత్రులు కానీ, ప్రధానమంత్రులు కానీ, మహిళ అంటే ఒక ఆట బొమ్మ కాదు, ఒక శక్తి, ఒక ఆదిశక్తి ఎలాగ ఉంటుందో అలాగ ఉంటుంది. అది ప్రతి మగవాడు కూడా ఆ ఆదిశక్తిని మనం పూజించిన చెప్పే మన ఇల్లు బాగుంటుంది, మన ఊరు బాగుంటుంది, మన దేశం బాగుంటుంది. ఆ ఆదిశక్తిని మనం ఏడిపించామనుకో అది కళ్ళ నీళ్ళు పెట్టుకుంటే మొత్తం మనంతా కూడా నాశనమైపోద్ది, గుర్తుపెట్టుకోండి.